నంద్యాల నుండి గెలుపొంది భారత ప్రధానిగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన మరియు నంద్యాలలో అనేక అభివృద్ధి పనులను నిర్వహించిన అపర చాణక్యుడు, బ్రాహ్మణోత్తముడు స్వర్గీయ పివి నరసింహారావు వర్ధంతి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య ఆధ్వర్యంలో శోభ హోటల్ వద్ద నిర్వహించడమైనది. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి నగరడోన సుధీర్ మాట్లాడుతూ నంద్యాలలో పివి నరసింహారావు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ పెద్దలు కేశవమూర్తి, మాధవరావు, రాజశేఖర్, మోహన్, మారుతి, శ్రీకాంత్ నాయుడు, శ్రీను, అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
సార్.
పివి నరసింహారావు అమర్ రహే. పివి నరసింహారావు అమర్ రహే. పివి నరసింహారావు అమర్ రహే. పివి నరసింహారావు అమర్ రహే. అందరికీ నమస్కారం. ఈరోజు మన మాజీ ప్రధాని శ్రీ పివి నరసింహారావు గారి యొక్క వర్ధంతి సందర్భంగా అతనికి ఘన నివాళి అర్పించే కార్యక్రమాన్ని శోభా హోటల్ నందు నిర్వహించాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా గత 15 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. నంద్యాల నుండి గెలుపొంది దేశ ప్రధానిగా ఎన్నికై అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మరియు మహా మేధావి, 17 భాషలు అనర్గళంగా మాట్లాడగలిగిన వ్యక్తి. అతనిని మర్చిపోవడం చాలా బాధాకరం. కాబట్టి ఆయనకు నివాళులర్పిస్తూ గౌరవంగా ఆయన ఒక విగ్రహాన్ని నంద్యాలలో ఏర్పాటు చేయాలని చెప్పి ఎన్ని గవర్నమెంట్స్ వచ్చినా కూడా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము. కాబట్టి ఈసారి కూడా మన మినిస్టర్ ఫరూక్ గారికి తెలియజేశాము. ఆయన కూడా స్పందించి చేద్దామని చెప్పి ఆయన సుముఖతను మనకు తెలియజేశారు. అదేవిధంగా శబరి మేడం గారు కూడా దృష్టికి తీసుకువెళ్ళి నంద్యాలలో ఖచ్చితంగా ఏదో ఒక ప్రాంతంలో దేశ ప్రధాని అయినటువంటి ఆయన చిన్న విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి అందరూ కూడా కోరుకున్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము. అదేవిధంగా ఆయన ఒక నివాళిని అర్పించడానికి మాకు ఈ కలిగినటువంటి అవకాశం భాగ్యంగా భావిస్తూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసే